ముకుంద మీకోసం తెచ్చింది necklace Mela flat nine point nine nine విఏతో November ఇరవై తొమ్మిది నుండి డిసెంబర్ ఏడు వరకు హిల్స్ బ్రాంచ్ త్వరలో ప్రారంభం.
నమస్కారం, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ నా వరకు నేను ఎంతమందిని కదిలించినా అందరం సోసోగానే ఉన్నాం అనుకున్నాం. ఇప్పుడు ఆశలన్నీ ట్వంటీ ట్వంటీ సిక్స్ పైనే ఉన్నాయి. మరి వచ్చే సంవత్సరం అఫ్ కోర్స్ తెలుగువారి సంవత్సరాది ఉగాది అయినప్పటికీ మనమంతా క్యాలెండర్స్ చేంజ్ చేస్తాము, న్యూ ఇయర్ అని ఒక ఫ్రెష్ థాట్స్ రెజల్యూషన్తో వెళ్తూ ఉంటాం కాబట్టి వివిధ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందామండి.
ఇరవై ఇరవై ఆరో సంవత్సరం జనరల్గా లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్తో కంపేర్ చేసి నేను చెప్పానండి ఉగాది ఫలాల్లో కూడాను. విశ్వావసునామ సంవత్సరం, ప్రపంచం అంతా యూనివర్సల్ లవ్, ఓకే, ఒక పీస్ హార్మోనీతో ఉంటుంది అంతకుముందు ఇయర్తో కంపేర్ చేసుకుంటే క్యాలెండర్ ఇయర్. సో ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్ చూసుకుంటే ప్రతి ఒక్కరికి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి ప్రొఫెషన్లో ఒక స్టెప్ ముందుకెళ్తారు. ప్రతి ఒక్కళ్ళు కూడాను ఏదో ఒక కొత్త ఆపర్చునిటీ వచ్చే అవకాశం చాలా మందికి ఉంటుంది. సో ఎందుకంటే ఇది రాజరిక లక్షణాలు కలిగి రిస్క్ టేకింగ్ ఎబిలిటీస్ జనాలకు చాలా ఎక్కువగా ఉండేసి ఈ టైంలో కొత్తగా ఆపర్చునిటీస్, కొత్తగా ప్రాజెక్ట్స్, కొత్తగా ప్రమోషన్స్ అన్నీ కొత్తగా వాటిలో వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు వీళ్ళు సద్వినియోగం చేసుకుందాం అని చెప్పేసి మనం కోరుకుందాము. అలానే పన్నెండు రాసుల వారికి ఎక్కడెక్కడ ఛాలెంజెస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ అనుకూలమైన వాతావరణ పరిస్థితులు ఉన్నాయో తెలుసుకుందాం. శాస్త్రాల్లో చెప్పినట్లుగా మనం డిస్కస్ చేసుకుందాం. కొన్నిసార్లు మనకి మీనింగ్స్ టఫ్గా అనిపించవచ్చు, కానీ అది వాస్తవం. డేంజర్ అనగానే భయపెడుతున్నారు అనుకోకుండా ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండాలని గమనించుకుంటే పోతుంది. సో ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతోనే మనకి మహర్షులు ఇచ్చిన ఈ జ్ఞానాన్ని నేను కూడా యాజ్ it ఈజ్గా అలానే పాస్ ఆన్ చేస్తున్నానండి. సో మధ్యలో వెస్ట్రన్ ఆస్ట్రాలజీని, సోషల్ మీడియాని రకరకాల గూగుల్లో వస్తాయి, కానీ యాజ్ it is మూలతదంగా చెప్పడానికి మనం ప్రయత్నం చేస్తాం.
సురేష్ బాబు గారు, ఇప్పుడు అంటే ఇప్పుడు మనం ఈ రోజు చేయబోయే ఈ రాశి ఫలాలు ట్వంటీ ట్వంటీ సిక్స్కి సంబంధించి ముఖ్యంగా ఏ ఏ గ్రహాలు ఎప్పుడెప్పుడు మారుతున్నాయి, వాటి రిజల్ట్స్ ఎప్పుడెప్పుడు వరకు స్టేబుల్గా ఉండి మళ్ళీ మనం మళ్ళీ ఇయర్లీ రాశి ఫలాలు చెప్పుకోవాల్సిన అవసరం వస్తుందంటారు?
మనకి రెండు రకాలు ఉంటాయి. ఒకటి మంత్లీ ఫలాలు. మనకి కొన్ని గ్రహాలు చాలా ఫాస్ట్గా మూవ్ అవుతాయండి, కొన్ని స్లోగా మూవ్ అవుతాయి. ఆ ఎన్ని స్లోగా మూవ్ అయ్యే గ్రహాలన్నీ ఇయర్లీ ఫలితాలు చెప్పుకుంటారు. శని రెండున్నర సంవత్సరానికి మూవ్ అవుతాడు, గురువు సంవత్సరానికి మూవ్ అవుతారు, రాహుకేతులు వన్ అండ్ హాఫ్ ఇయర్కి మారుతూ ఉంటారు. అంటే ఇవి మారినప్పుడు చాలా ఎక్కువగా లాంగ్ రన్ ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి వర్ష ఫలములు లేదా ఇయర్లీ రాశి ఫలాలు, లేదంటే మనకి ఇందులో ఉగాది రాశి ఫలాల్లో వాటి గురించి చెప్పుకుంటాం. మంత్లీ కొన్ని గ్రహాలు మారుతుంటాయి. సూర్యుడు, కుజుడు, శుక్రుడు, తర్వాత బుధుడు, ఈ గ్రహాలు మనకి మంత్లీ మారుతూ ఉంటాయి. రెండున్నరకు ఒక రోజు వచ్చేటప్పుడు చంద్రుడు మారుతూ ఉంటారు. అందుకని మనకి మంత్లీ ఫలాల్లో ఈ నాలుగు గ్రహాలు ఎక్కువ చెప్పుకుంటాం. సూర్యుడు గురించి, కుజుడు గురించి, బుధుడు, శుక్రుడు గురించి మాట్లాడుకుంటాం. ఇయర్లీ ఫలితాలు చెప్పుకున్నప్పుడు యూజువల్గా మనకున్న ట్రెండ్ ఏంటంటే శని, గురువు, రాహుకేతుల గురించి మాట్లాడుకుంటాం. అందులోనే ముఖ్యంగా శని గురించి ఎక్కువ మంది మాట్లాడుకుంటాం. అయితే ఈసారి మనకేమవుతుందంటే శని మారట్లేదండి. ఆయన రెండున్నర సంవత్సరం కాబట్టి లాస్ట్ ఇయరే మారారు కాబట్టి ఈ హోల్ ఇయర్ అంతా ఒకేలాగా ఉంటుంది, మార్పు ఉండదు. గురువు మాత్రం ఖచ్చితంగా జూన్ రెండో తారీఖు మారుతూ ఉన్నారు. రాహుకేతులు ఇయర్ ఎండ్లో డిసెంబర్ సెకండ్లో మారుతున్నారు.
అంటే మనం గమనించుకుంటే last whole year six months ఎలా ఉంటుందో అదే రిజల్ట్ కంటిన్యూ అవుతూ ఉంటుంది వచ్చే సిక్స్ మంత్స్ వరకు కూడాను. బట్ గురువు మాత్రం జూన్లో మారుతూ ఉంటారు. అయితే ఈ మధ్యలో వేద విపరీత వేద అన్న చిన్న కాన్సెప్ట్ ఉంటుంది, కొంచెం ఫలితాలు అటు ఇటు తేడా ఉంటుంది అనమాట.
రైట్.
బట్ ఓవరాల్గా కనుక చూసుకుంటే ఈ ఇయర్ ప్రతి ఒక్కరికి నాయకత్వ లక్షణాలు, కొత్త కొత్త ఆపర్చునిటీస్, ప్రొఫెషన్లో ముందుకు చాలా దూసుకుని వెళ్ళిపోయే తత్వం ప్రతి ఒక్కళ్ళలో కనిపిస్తుంది.
మరి ఇక తులారాశి వారికి ఎలా ఉంటుందో ట్వంటీ ట్వంటీ సిక్స్లో తెలుసుకుందామండి.
సో తులారాశి అగైన్ బాగున్న రాశిలో ఒక రాశి. లాస్ట్ హోల్ ఇయర్ నేను అదే చెప్పాను, నేను చాలా బాగున్న రాశిలో ఇది ఒక రాశి. అయితే ఈ సంవత్సరం ఎలా ఉంటుందంటే ఫస్ట్ సిక్స్ మంత్స్ బాగుంటుంది, they continue the same way phase of growth అనమాట.
okay.
నెక్స్ట్ వచ్చేటప్పటికి కొంచెం స్లో అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో తులారాశి వాళ్ళకి ఫస్ట్ సిక్స్ మంత్స్ చాలా నార్మల్గాను గ్రోత్గా ఉంటుంది. తర్వాత సిక్స్ మంత్స్ కొంచెం స్లోగా ఉంటుంది ప్రొఫెషనల్ మ్యాటర్స్లో అని మనం చెప్పుకోవాలి.
ఓకే.
అయితే వీళ్ళకి శని కూడాను ఆరో ప్లేస్లో ఉండి విపరీతమైన యోగ్యతను ఇస్తున్నాడు. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంతా ఇందులో ఉంటాయి. పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి రా రీ రు రే రో తా తి తూ తే అన్న అక్షరాలంతా కూడా ఇందులో ఉంటాయండి. ఆరు కానీ తర్వాత టీతో ఎక్కువ ఉన్న పేర్లంతా తులారాశిలో ఉంటారు. సో పేరులోనే ఉంది కదండి బ్యాలెన్స్డ్. ఎక్కువ మంది లాయర్స్, ప్రొఫెషనల్స్, చాలా రూల్స్ రెగ్యులేషన్స్ అంటూ ఎక్కువగా మాట్లాడుతూ వాటిని ఒక ఎప్పుడు they carry one book or something, rules and regulations వాళ్ళ దగ్గర ఎక్కువ ఉంటాయి అన్నమాట. మాట్లాడుతూ చిన్న వయసు నుంచి వాళ్ళు అలానే ఉంటారు. They will bring some theory, అది మైండ్లో పెట్టుకుని మాట్లాడుతూ ఉంటారు అనమాట.
ప్రూఫ్ పక్కనే ఉంటుంది ఏది మాట్లాడినా.
ఈ బుక్లో ఎలా ఉంది, ఇలా చేశారు, మొన్న అదన్నా కదా ఇలా అన్నారు, మొన్న అలా చేసి ఇలా అంటే అక్కడదేదో ఒకటి తీసుకొచ్చి కనెక్ట్ అయ్యి మాట్లాడుతూ ఉంటారు వీళ్ళు. అందుకని ఎక్కువ మంది లాయర్స్ ఇందులో ఉంటారనమాట. లా ప్రొఫెషనల్స్ వాళ్ళు ఎక్కువ ఉంటారు. శని రాశిలో వచ్చే స్థానంలో ఉంటారు. ఏది కావాలి మాకు కావాలి గట్టిగా అడిగి బలంగా చేయించుకునే మనస్తత్వం ఉన్న వాళ్ళకి balance, everything is a balance అనమాట. అయితే ఈ టైంలో జూన్ వరకు చాలా బాగుంటుంది. అది ఎలా ఉంటుంది అంటే మనం డీటెయిల్ చూద్దాం. ఫస్ట్ చూసుకుంటే వీళ్ళకి శని ఆరో ఇంట్లో ఉండటం వల్ల ఇది ఒక బెస్ట్ టైం. వీళ్ళకి శత్రువుల పైన వీళ్ళకి విజయం ఉంటుంది. ఏమంతంటే సపత్న క్షయం అంటారు అనమాట. ఎవరైనా గనక ఉంటే వీళ్ళకి అగెనెస్ట్గా ఎవరైనా ఉంటే వాళ్ళ మీద విజయం రావడానికి బెస్ట్ టైం ఇది. ఫస్ట్ సిక్స్ మంత్స్ వీళ్ళకి సుఖప్రాప్తి, ధనం వస్తుంది, హ్యాపీనెస్ ఉంటుంది, అన్ని విధాలా చాలా బాగుంటుంది first six months. Next six six మంత్స్కి వచ్చేటప్పటికి ధన ప్రవాహం స్లో అవుతుంది, ఇది గమనించుకోవాలి. నెక్స్ట్ రాహు ఐదో ఇంట్లో ఉండటం వల్ల కొంచెం బెనిఫిట్, కొంచెం వచ్చేటప్పటికి నష్టాన్ని ఇస్తుంది, మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవాలి. ఐదో ఇంట్లో ఉండడం ఉండటంతో ఏమవుతుందంటే పుత్రులతో గొడవలు, సంతానం విషయంలో సమ్ అన్కంఫర్టబుల్గా ఉంటారు. కానీ ఒక యాంగిల్లో వీళ్ళకి ఐదో ఇంట్లో రాహు ఉండటంతో ఏమవుతుందంటే వీళ్ళకి ఎడిక్షన్స్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. బట్ వీటన్నిటికంటే కూడా వీళ్ళకి స్ట్రాటజీలు చేయటం, తర్వాత ప్రభువులు వాళ్ళ దగ్గర ఉన్న బాసుల దగ్గర మంచి అప్రిషియేషన్ రావటము, ఏదో ఒక విధంగా తన వాళ్ళకి కావాల్సిన కార్యక్రమాన్ని చక్కగా ఎలాంటి ఏమంటారు అవకతవకలు లేకుండా నీట్గా చేసుకుని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. కేతు వీళ్ళకి లెవెన్త్ హౌస్లో ఉండి బెస్ట్ రిజల్ట్ ఇస్తారండి. ఆధ్యాత్మికంగా కానివ్వండి, అప్పటిదాకా వాళ్ళు ఏమైనా అప్పులు కానీ ఇలాంటివి ఏమైనా ఉన్న డెప్స్ అవన్నీ క్లియర్ చేసుకోవటం, అప్పటి దీర్ఘకాలంగా ఉన్న కొన్ని సమస్యల నుంచి బయటపడటం, హ్యాపీనెస్, కంఫర్ట్, లగ్జరీ అంతా ఉంటుంది. సో ఇప్పుడు మనం కనుక చూసుకుంటే ఇన్ డీటెయిల్డ్ ఆరో ఇంట్లో శని ఉండటం వల్ల ఏమవుతుంది అంటే వీళ్ళకి ధనధాన్య అభివృద్ధి, తర్వాత బంధువులతో సంతోషవర్ధనం, హ్యాపీనెస్గా ఉంటారు. స్త్రీ సౌఖ్యం, లేడీస్ కానీ కంఫర్టబుల్గా ఉంటారు. ఇన్ కేస్ లేడీస్ అయితే they are very comfortable with ఇంట్లో ఉన్న పురుషులతో కంటే బయట ఉన్న వాళ్ళతో కానీ హ్యాపీగా ఉంటారు. గృహ నిర్మాణం, ఖచ్చితంగా ఇల్లు కొంటారు. It is written in the scriptures and it happens also.
Wow! So తులారాశి వారు ఈ సంవత్సరం ఇల్లు కొనే అవకాశం మెండుగా ఉంది.
ఫస్ట్ సిక్స్ మంత్స్లో చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ టైంలో కొనలేకపోతే ఇంక మళ్ళీ తర్వాత కొంటారు అదే డౌట్. అందుకని వీళ్ళకి ఒక కాషన్, కొనే అవకాశం ఉంది, ముందు కొనేసేయండి. జూపిటర్ తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల అగైన్ ఫస్ట్ సిక్స్ మంత్స్ చాలా బాగుంటుంది. ఏ ప్రకారం అంటే అర్ధాచ స్వకులాచార గృహలాభం. అగైన్ శని గృహాన్ని ఇస్తున్నాడు, ఇల్లు గృహ. చూసారు, అన్ని ప్లానెట్స్ ఇస్తే ఇస్తాయండి, అన్ని ప్లానెట్స్ ఇస్తే ఇబ్బందులు పెడతా ఉంటాయి. శనిలో గృహలాభం ఇక్కడ చూడండి, మహర్షులు ఎలా చెప్పారు. ఇప్పుడు వీళ్ళకి గృహ లాభం, సుఖ భోజనం, నిత్య స్త్రీ జన సంపర్క. వీళ్ళు కూడాను చక్కగా ఆపోజిట్ వాళ్ళతో కలిసి కూర్చొని చక్కగా అన్ని విషయాలు మాట్లాడుకొని హ్యాపీగా వాళ్ళకి కావాల్సిన పనులన్నీ చక్కగా హ్యాపీగా చేసేసుకుంటూ ఉంటారు. అయితే జూన్ తర్వాత వీళ్ళకి ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. అప్పటిదాకా సపోర్ట్ ఇచ్చిన గురువు కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నారు. ఏ విధంగా అంటే ధాన్యనాశో ధనచ్ఛేద వృధా సంచారం, ఓకే భయం. తర్వాత స్వజన దూషణం అంటారు. అంటే ఇప్పటిదాకా సపోర్ట్ ఇచ్చిన పీపుల్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి ధనం అనుకున్న విధంగా రిజల్ట్ ఉండదు, ధాన్యం అనుకు అనుకున్నంత విధంగా రిజల్ట్ ఉండదు, భయం పడే పరిస్థితి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధువులతోటి లేదంటే వీళ్ళని అనుసరిస్తున్న వాళ్ళతో గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
నాకేమనిపిస్తుందో తెలుసా అండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గృహప్రవేశం జరిగింది, ఇద్దరు శని గురు ఇద్దరు ఇస్తున్నారు కదా, ఎంటర్ అయిపోయాం. ఆల్రెడీ రాసి పెట్టి ఏముందంటే, ఇప్పుడు మన కొత్త ఇంటికి వెళ్ళగానే ఏదైనా నెగిటివ్ జరిగింది అనుకోండి, అబ్బాయి ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇట్లానే జరుగుతుంది ఏంటి, కలిసి రావట్లేదు అనుకోండి. ఇల్లు కొన్నాం, లోన్ తీసుకుని ఉంటాం, దానికి సంబంధించి ధనం లేదంటే కొంచెం ఎంతైనా ఇబ్బంది పడతాం కదా ఆ డెట్స్ అన్ని తీరే వారికి. సో అది ముందే రాసి పెట్టి ఉంది అంతే. ఈ ఇంట్లోకి వచ్చినందుకు మనకి ఇట్లా అయింది అనుకోవడం అన్నది మన భ్రమభ్రాంతి, అంతేనా?
కరెక్ట్ అండి.
అంటే రెండు కనెక్ట్ చేసి చూసుకుంటే నాకు అలా అనిపిస్తుంది.
అంటే సహజంగా అండి ఇల్లు కట్టిన తర్వాత కొంచెం ఎవరికైనా ఉంటుందండి.
కొంచెం అన్ని కొంచెం సాక్రిఫైస్ చేసుకొని ఆ డెట్స్ క్లియర్ అయ్యే వరకు మనం చూసుకోవాల్సి వస్తుంది కదా
ఆ బిల్డర్ కానీ ఇంటి కట్టే వాళ్ళు చెప్తారండి ఇరవై లక్షలు అయిపోతుంది అంటారు. రియల్ టైంలో పోతే ముప్పై లక్షలు పోతుంది.
మరి.
లాస్ట్ అంతా డబ్బులు అంతా పోయేది అక్కడ దాకానే, బిగినింగ్లో తెలవకుండా వెళ్ళిపోతాయి అనమాట. తిరిగి చూసుకుంటే ఏముంది, అప్పులు ఉంటాయి. సో బట్ ఎనీవే వీళ్ళకి మంచి టైం, ఎందుకంటే శని బాగా సపోర్ట్ ఇస్తున్నారు. శని వీళ్ళకి ఇంకా one one half year two years వరకు సపోర్ట్ ఇచ్చే యోగంలో ఉన్నారు. హోల్ ఇయర్ అంతా రాహు సపోర్ట్ ఇస్తున్నారు, కేతు బాగా సపోర్ట్ ఇస్తున్నారు వీళ్ళకి.
ఓకే,
ఏదో ఒక విధంగా అన్ని చక్కగా ఎలా ఉన్నా సాధించుకొని వచ్చేస్తారు.
సూపర్.
ఐదో ఇంట్లో రాహు ఉండటంతో ఇది మిక్స్డ్ రిజల్ట్. ఒక పక్కన పుత్ర వైరం, అంటే పుత్రులతో గొడవపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నృపాతు పూజ్యం అని చెప్తారు, అంటే రాజుల నుంచి పూజించబడతారు అని దాని మీనింగ్. అంటే వీళ్ళ బాసులు కానివ్వండి, హైయర్ ఇన్స్టిట్యూషన్ నుంచి, అథారిటీస్ నుంచి అప్రిసియేషన్ ఉంటుంది.
అప్రిషియేట్ చేస్తారు.
తర్వాత ఏం చెప్తారంటే కాలాతిక్రమణ భోజనం, టయానికి భోజనం తినకుండా ఇబ్బంది పడే పరిస్థితి ఎక్కువగా అంటే అంటే ఓవర్ టైర్డ్నెస్ అయ్యి ఎక్కువగా అటు ఇటు తిరుగుతూ ఉండు చాలా బిజీ హెక్టిక్గా ఉంటారని దీని మీనింగ్ అండి. బట్ ఇన్ సమ్మరీ చూసుకున్నాం అనుకోండి, వీళ్ళకి బాగుందని మనం చెప్తాం. అంటే ఆ మాత్రం కూడా ఛాలెంజెస్ లేకుండా లైఫ్ ఉండదు, బట్ ఓవరాల్గా బాగుందండి.
రైట్. మరి నక్షత్రాల ప్రకారం తులారాశి వారికి ఎలా ఉంటుందండి?
సో నక్షత్ర ప్రకారం కూడా ఈ రాశి వాళ్ళకి బాగుందండి. ఇందులో చిత్తా నక్షత్రాలకి రాజ సమాన సౌఖ్యం, వెల్ రెస్పెక్టెడ్గా ఉంటుంది, సంపదలు ఉంటుంది, ధనలాభం ఉంటుంది, సుఖం ఉంటుంది. హెల్త్ అనేది వీళ్ళకి ప్రాబ్లం అనేది కాదు. ఒకటి వీళ్ళకి మరణము భయము రెండు చూపిస్తుందండి. అనుకున్న పని ఏదో కాకుండా ఆగిపోతుంది, తద్వారా భయపడే అవకాశం ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ స్వాతి నక్షత్రం వాళ్ళకి రాజ సమాన సౌఖ్యము, సంపదలు, ధనలాభము, రాజ్యపూజ్యము, హెల్త్ కాంప్లికేషన్స్ అనేది ఏమేమి ఉండదు, హ్యాపీగా నైస్గా ఉంటారు. బట్ వీళ్ళకి ఒకటే ఒక ప్రాబ్లం, అక్టోబర్ వరకు మరణం, ఏదో ఒక ప్రాబ్లంలో వీళ్ళు అనుకున్నది మధ్యలో ఆగిపోయి బ్రేక్ వస్తుంది, అంతకు నుంచి ముందుకు పోతుంది.
ఓకే,
నెక్స్ట్ విశాఖ నక్షత్రం వాళ్ళకి సంపదలు ఉంటుంది, రాజ్యపూజ్యం ఉంటుంది, హెల్త్ చాలా హ్యాపీగా ఉంటారు. అగైన్ వీళ్ళకి గురువు వల్ల, ఎందుకంటే పదో స్థానంలో మారటంతో అనుకున్న అప్పటిదాకా బాగా స్మూత్గా వెళ్ళిన పనులు సడన్గా ఆగిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. దీన్ని అగైన్ మన సంస్కృతంలో మరణం అంటారు. మన సినిమాలో చూపించే మరణం కాదు, ఇది వేరే మీనింగ్ అండి. ఎందుకంటే అక్కడ ఉన్న మీనింగ్ చెప్తే వాళ్ళకి అర్థం చేసుకుంటారని చెప్పేసి చెప్తూ ఉన్నానండి. సో చూసారు కదండి, తులారాశి వాళ్ళకి first six months is really golden period. అన్నీ అనుకున్నాను ఇప్పుడే సాధించుకోవాలి. ఆ తర్వాత స్లోగా మీరు అనుకున్న పనుల ఆటంకాలు వచ్చేసి ధన ప్రవాహం అంత ఎక్కువగా ఉండదు. అది మనసులో దృష్టిలో పెట్టుకొని చక్కగా ప్లాన్ చేసుకుంటే one of the best ఇయర్లకు అవుతుంది.
సూపర్. సో యా, మరి ఎలాంటి రెమెడీస్ వీరు ఫాలో అవుతే కరెక్ట్గా ఆ రిజల్ట్ని వాళ్ళు అనుభవించే స్థాయికి వస్తారండి?
సో ఒకటి వీళ్ళకి స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోవాలండి, ఎందుకంటే ధన ప్రవాహం ఆగిపోయే అవకాశం ఎక్కువ ఉంది. నెక్స్ట్ ఎవరైనా కనుక ఎలాంటి మనస్పర్ధలు వచ్చి గొడవలు ఏమైనా కనుక ఉంటే వాళ్ళకి సంబంధించిన చండీ హోమం, చండీ పారాయణం చేయించుకోవాలి. ఎందుకంటే రాహు ఫిఫ్త్ హౌస్లో ఉన్నారు కాబట్టి రాహుకు సంబంధించిన పరిహారాలు ఎక్కువ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఇవి కాకుండా ఇండివిజువల్గా వాళ్ళకి ఏదైనా కనుక సమస్య ప్రాబ్లం ఉంటే మనకు కనెక్ట్ అయితే మనం వాళ్ళకి చక్కగా వాళ్ళ ఇండివిజువల్ జాతకం చూసి ఏది బాగుంటుంది ఏది బాగుండదో చూడొచ్చు. పర్టికులర్గా thirty five to forty five age బ్రాకెట్లో ఎవరికైనా ఉంటే రీసెంట్గా నేను మనకు మిడ్ లైఫ్ క్రైసిస్ అంటారు, సడన్గా కనుక ఎవరైనా కనుక లైఫ్లో స్టాగ్నేటెడ్ అయ్యాము, ఎదగటం లేదు, టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు ఒకసారి జాతకం చూపించుకుంటే మనకు దోషాలు అవన్నీ ఉంటాయండి. తొమ్మిది రకాల దోషాలు ఉంటాయి, పితృశాపాలు ఉంటాయి, కొన్ని పదకొండు రకాల శాపాలు ఉంటాయి, పితృశాపం, మాతృశాపం, సర్పశాపం అని. అవన్నీ ఏమవుతుందంటే తెలవదు ఉన్నట్టుండి ఆగిపోతాం. ఇవి మనకు థీరీస్లో బుక్స్లో చెప్పరు. మన వెస్ట్రన్ మీడియా ఏమంటారంటే మిడ్ లైఫ్ క్రైసిస్ అంటారు. మిడ్ లైఫ్ క్రైసిస్ ఏంటంటే టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంత క్రైసిస్ ఎందుకు వస్తుంది, రాకూడదు కదా.
యా,
బట్ మన జ్యోతిష శాస్త్రంలో వీటిని శాపాలు అంటారు. It is carry forwarded accumulated karma. ఇక్కడ అయిపోయింది, ఈ టైంలో మీరు ముందుకు పోరు, ఇది క్లీన్ చేసుకుని వెళ్ళిపోండి. సెక్యూరిటీ చెక్ లాగా నవ్వు కూడా చెక్స్ కదండి.
మీరు జాబ్ వచ్చింది, పిల్లల్ని పెంచుకున్నారు, అందరిని చూసుకుంటున్నారు, you are neglected something మీ ప్రీవియస్ది, అది క్లీన్ చేసేసుకుంటే they open the gate, security gate, మళ్ళీ ముందుకు జర్నీ వెళ్ళిపోతుంది కదా. అదేదో ఫాస్ట్ ట్యాగ్లో లాగా సుంకం చెల్లించుకొని కొంచెం చేసుకుంటే ముందుకు వెళ్ళిపోతారు.
Yeah
So this is called mid life crisis అండి. నేను రీసెర్చ్ ఎక్స్క్లూజివ్గా చేస్తున్నాను, అసలు ఎన్ని రకాల శాపాలు ఉంటాయి, దోషాలు ఉంటాయి అనేది. ఈ రాశి వారు బాగుంది కాబట్టి చక్కగా ఉండాలి. ఇన్ కేస్ ఎవరైనా కనుక స్ట్రక్ అయ్యామనే ఫీలింగ్ వస్తే ఇమ్మీడియట్గా కన్సల్టేషన్ తీసుకోండి. ఎన్ఆర్ఐలు చాలామంది ఉన్నారు. A few no thousands is not nothing for them, but life ten times ముందుకెళ్ళే అవకాశం ప్రతి ఒక్కరికి ఉంటుందండి. బట్ ఓన్లీ ఒక ప్రాపర్ గైడెన్స్ ఉంటే అందరూ వెళ్ళిపోతారు.
సో తులారాశి వారికి ట్వంటీ ట్వంటీ సిక్స్ అయితే బాగా కలిసి వస్తుంది. చెప్పిన విధంగా, సూచించిన విధంగా రెమెడీస్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఎవరైనా ఇన్ డెప్త్ కన్సల్టెన్సీ కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి. Thank you so much అండి.
Thank you అండి.